ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. మనము గత నెల రోజులుగా నక్షత్రాల యొక్క గుణగణాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అందులో కనీసం 60 నుంచి 70% వరకు మీకు సరిపోలినట్టయితే దాదాపుగా మీరు ఆ నక్షత్రం వారని తెలుసుకోవచ్చు. కొంతకాలం తర్వాత నేను రాసుల గురించి చెప్తాను. నేను అంటే వచ్చే మాసంలో రాసుల గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ లక్షణాలు ఉన్న వాళ్ళు ఆ రాశికి సంబంధించిన వారికి చెప్తాను. నేను మీకు ఇప్పుడు ఉన్నటువంటి నక్షత్ర గుణగణాలు నేను చెప్పినటువంటి రాసుల యొక్క గుణగణాలుగా మీకు ఒకే తరంగా ఉంటే తప్పకుండా మీరు ఆ రాశి వారికి, ఈ నక్షత్రం వారికి చెందినట్టుగా రూఢీగా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చును. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సో మరి ఈరోజు మనం ఏ నక్షత్రం చెప్పుకుంటున్నాం? ఈరోజు మనము శతభిష నక్షత్రం గురించి చెప్పుకుంటున్నాం. ఈ నక్షత్రము రాక్షసగణ దోషం, అంటే రాక్షసగణ నక్షత్రం అంటారు దీన్ని. అలాగే ఈ యొక్క నక్షత్రం యొక్క యోని ఏమిటి? గుర్రము యోని. అంటే సంతానము కూడా ఒకటి లేదా రెండు సంతానాల్ని పొందగలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే బహుసంతానం కాదు, ఒకటి లేదా రెండు సంతానాలు పొందుకునేటువంటి స్థితిగా మనం చెప్పవచ్చును. ఇరువురు సంతానం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఆకర్షణీయమైనటువంటి ముఖవర్చస్సు, మంచి తెల్లని తెలుపు, గొప్ప వ్యక్తిత్వము, దానగుణము, మొండితనము, పట్టుదల, కోపము, అసహనము, గందరగోళ నిర్ణయాలు తీసుకోవడం, మళ్ళీ ప్రశాంతంగా ఆలోచించడం. ఏదంటే అండి గందరగోళ నిర్ణయాలు అంటారు, ప్రశాంతంగా ఆలోచిస్తారంటారు, హడావుడి మనిషి అంటారు, అన్ని మీరే చెప్తారంటే వారి యొక్క పరివర్తన క్షణంలో మారుతూ ఉంటుంది. కానీ మొత్తంగా చూసుకున్నప్పుడు శాంత స్వభావము, ఆలోచన విధానం బాగుండడం, రూపవతి గుణవతి అయ్యేటువంటి అవకాశాలు, సౌందర్యవంతురాలు, మంచి సంతానం కలిగి ఉంటుంది, గొప్ప వ్యక్తులతో స్నేహం చేసే అవకాశం, కీర్తిమంతురాలు అయ్యే అవకాశం, అలాగే వీరికి వీరి పిల్లల యొక్క వ్యక్తిత్వం బలంగా ఉండడం, ఆనందకరమైన సంపద పొందుకోవడం, బహుధన ప్రాప్తి ఉండడం, అలాగే మంచి స్నేహితులు కలిగినది, కుటుంబం గురించి బాగా చక్కగా ఆలోచించగలిగే వ్యక్తిత్వం, అలాగే ఒక్కొక్కసారి అనవసరపు తప్పిదాల వల్ల, స్వయంకృత అపరాధాల వల్ల నష్టాన్ని పొందుకోవడం, జీవితంలో 7వ ఏట 13వ ఏట ఆడపిల్ల గండంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆ గండాలు తప్పినప్పుడు తర్వాత అమ్మాయికి మంచి అనుకూలవంతురాలుగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నత స్థాన ప్రాప్తి ఉంటుంది. ఒక సంస్థకి అధినేతగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇవి ఆడపిల్ల లక్షణాలు. మరి మగవాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే చాలా స్తబ్దుగా ఉంటాడు, చూడ్డానికి మౌనంగా ఉన్నట్టు కనపడతాడు, కానీ ఆలోచన విధానం మెండుగా ఉంటుంది, సూటిగా మాట్లాడతాడు. అనవసర విషయాల్ని ఎక్కువగా మాట్లాడకపోయినా ఒక్కొక్కసారి తన పరిధి దాటి మాట్లాడతాడు. అది కొంతమందికి విసుగు కలిగించే అవకాశం. అంటే ఒక రకంగా పురాణ ప్రవచనకర్తలుగా ఉండడం, లేదంటే జ్యోతిష్య పండితులుగా ఉండేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అంటే పురుషుడు చామన ఛాయ కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు, చామన ఛాయగా ఉంటారు వీళ్ళు. అలాగే వీరికి బహుధన ప్రాప్తి ఉంటుంది, మంచి గృహయోగాలు, అలాగే జంతు ప్రేమికులు, అంటే మంచి వాత్సల్యము ఉన్నటువంటి వ్యక్తులు, పిల్లల మీద గొప్ప ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉంటాయి. తల్లి యందు అమితమైనటువంటి ప్రేమ, అలాగే తండ్రి యందు అమితమైన గౌరవాన్ని పొందుకుంటారు. అలాగే సువర్ణాభరణం ఇచ్చ బాగా ఉంటుంది. అలాగే ఈ రత్నాభరణం ఉంటాయి కదా, స్టోన్స్ పెట్టుకోవడం, ఈ రాశి వారు, ఈ నక్షత్రం వారు ఎక్కువగా వారు ధరించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కళాకారులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. క్రీడాకారులుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి పొందిన లక్షణాలు ఉంటాయి. కష్టపడే మనస్తత్వం, ఏదైనా సాధించగలిగిన తత్వం, బద్ధకం కూడా ఉంటుంది. లేస్తే లేచింది లేడికి పరుగంటారు కదా, అలా ఉంటారు. కానీ బద్ధకిష్టులుగా వీరికి చెప్పవచ్చును. అందుకే ఆయన స్తబ్దుగా ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా నిద్రపోతు కళ్ళతో ఉంటుంటారు. వీరికి ఏం చేత కాదేమనుకుంటారు. అయితే 34-47 మధ్యలో నడుముకు సంబంధించినటువంటి అనారోగ్యం వస్తుంది. అంటే వెన్నుపూసలు ఏదైనా ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. కాబట్టి నిరంతరం వీరు 35 సంవత్సరాల తర్వాత యోగాసనాలు వేసుకోవడం వల్ల 90 ఏళ్ల వరకు కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇది సలహా. అలాగే ప్రవచనాలు చెప్పడము, అలాగే మంచి భగవంతుని యందు ఆరాధన, విశేషమైనటువంటి సంపద, బహువాహనాలు కలిగి ఉండడం, అలాగే రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, మంచి వ్యక్తిత్వము, అలాగే వీరికి ప్రేమ కలాపాలు ఉండే అవకాశం ఉంటుంది. కానీ ప్రేమ విఫలమయ్యి ఒక 2-3 సంవత్సరాలు మానసిక వేదన అనుభవించి తదుపరి వీరు పెద్దల అంగీకారంతో మంచి వివాహం చేసుకునే అవకాశం కానీ, లేదంటే పెద్దలు అంగీకరించిన వివాహాన్ని, పెద్దలు నిశ్చయించిన వివాహాన్ని చేసుకునే అవకాశం కనపడుతోంది. అయితే వీరికి చర్మ సంబంధము, జుట్టు సంబంధము, ముక్కు సంబంధమైనటువంటి అనారోగ్యం వీరికి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాల్లో కూడా వీరు జాగ్రత్త పడేటువంటి ప్రయత్నాన్ని చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే సుఖజీవనాన్ని పొందుకుంటారు. ఒకసారి దుష్టుడిగా మారతాడు, అంటే అతి ప్రకోపం, దానివల్ల కూడా ఇబ్బంది పడతారు. బట్ సుఖవంతులయ్యేటువంటి అవకాశాలు బలంగా ఉంటాయి. విలాసవంతమైన జీవనం ఉంటుంది. విదేశీ సంచారం ఉంటుంది. మంచి విద్యా సంపన్నత పొందుకునేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఒక్కోసారి కపటత్వంగా ఆలోచిస్తారు, కపటి అంటారు. అంటే ఒకసారి ఊహించినటువంటి యూటర్న్ తీసుకుంటాడు. అది రాజకీయ నాయకులు ఎక్కువగా ఉంటుంది, ఇతనికి అలవాటు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అటువంటి యూటర్న్ వల్ల ఇతనికే నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. బట్ వీరికి కూడా 13, 27, 41 సంవత్సరంలో వీరికి అనారోగ్య సూచనలు, చిన్న చిన్న గండాలు ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. తదుపరి వీరికి 90 సంవత్సరాల వరకు సంపూర్ణ ఆయుష్ కలిగి ఆనందమయ జీవనాన్ని, సుఖ జీవనాన్ని పొందుకుంటారు. ఇవి ఈ యొక్క శతభిష నక్షత్రం వారి గుణగణాలండి. మరి వీరి ఎటువంటి నక్షత్ర శుభయోగాల గురించి నేను మీకు వివరంగా చెప్తూ ఉన్నాను కదా. తప్పకుండా మన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మీరు కూడా నా వాళ్ళు అనుకుంటున్నాను. మరి అటువంటి సమయంలో తప్పకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి, 10 మందికి షేర్ చేయాలి, లైక్ చేయాలి. ఇంకా 100 మంది చేత మీరు తప్పక సబ్స్క్రైబ్ చేయించేటువంటి బాధ్యతని మీరు తీసుకోవాలి. ఈ నక్షత్రం వారు అటువంటి శుభయోగాలు కలిగిన వారుగా, అటువంటి శుభ సహకారం కలిగిన వారుగా నేను భావిస్తూ ఈ నక్షత్రం వారికి అత్యంత అనుకూలవంతమైన ధనధాన్య వృద్ధి, శతాయు వృద్ధి కలగాలని కోరుకుంటూ ప్రేమతో మీ కిరణ్ శర్మ. నమస్కారం.